Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన ఛానల్లో హెల్దీ అయిన రెసిపీని చూపించబోతున్నాను. ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా ఈజీ అనమాట. మీ దగ్గర ఏ dry fruits ఉంటే వాటితో చక్కగా ఈ dry fruits లడ్డూని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, కాజు, బాదం అండ్ ఇక్కడ నేను వెండి ఖర్జూరం అండి, ఇవి ఖర్జూర పండు అంటారు కదండి, వాటిని అయితే తీసుకున్నాను. దీని ప్లేస్లో కావాలి అంటే లైన్ డేట్స్ కూడా తీసుకోవచ్చు. సో దీనినైతే నేను ఒక కప్పు దాకా అయితే తీసుకుంటున్నాను అనమాట. మిగతావన్నీ హాఫ్ కప్ తీసుకున్నాను. సో ఇక్కడ నేను అన్నిటినీ చక్కగా సపరేట్ సపరేట్గా అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకుంటున్నాను. సో వీటిని నెమ్మదిగా చక్కగా స్లోగా అంటే స్టవ్ని సిమ్లో పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. డైరెక్ట్గా కూడా ఇలా తినొచ్చండి. సో వీటిని అయితే ఇప్పుడు డ్రై రోస్ట్ అయితే చేస్తున్నాను. సో ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. అప్పటిదాకా ఇలా ఫ్రై చేసుకుని తీసేసి ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్లో గుమ్మడి గింజలను కూడా వేసేసుకుని చక్కగా అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. అన్నిటినీ హాఫ్ హాఫ్ కప్ అయితే తీసుకున్నాను అనమాట. ఓన్లీ ఒక కప్పు మాత్రం ఖర్జూర పండునైతే తీసుకున్నాను. దానిలో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసి చక్కగా ఒక కప్పు దాకా అయితే తీసుకోవాలి. హాఫ్ కప్ అయితే నేను కిస్మిస్ కూడా తీసుకున్నాను అనమాట. స్వీటు ఎక్కువగా బాగుంటుంది ఇలా కలుపుకోవడం వల్ల. ఇంకా స్వీట్ కొంచెం ఎక్కువ తింటారు అనుకుంటే కనుక కిస్మిస్ కానీ లేదంటే ఖర్జూర పండు ఉంది కదా అది కానీ ఒక హాఫ్ కప్ అయితే యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను స్వీట్ అనేది వన్ అండ్ హాఫ్ కప్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. సో ఇదంతా చక్కగా ఇలా ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఇలా ఫ్రై చేసుకుని ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని డైరెక్ట్గా కూడా తినొచ్చండి. ఇప్పుడు బాదం కాజునైతే సపరేట్గా ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఎక్కువ టైం పడుతుందన్నమాట. ఇవి ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అయితే పడుతుంది. నిదానంగా ఫ్రై చేసుకోవాలి. లోపల కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో మిగిలినవి కూడా అదే విధంగా డ్రై రోస్ట్ చేసేసుకుంటున్నాను. కావాలంటే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే యాడ్ చేయట్లేదన్నమాట. సో ఇలా చక్కగా దీనిలో హీట్ అంతా తగ్గిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుని చక్కగా ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్లో కూడా అదే విధంగా ఇలా ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెం బరకగా ఇలా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా కొంచెం ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఇలా పట్టుకుని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పట్టుకోవడం వల్ల తినేటప్పుడు లడ్డు కొంచెం పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో చక్కగా ఇలా స్టోర్ చేసుకుని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే చాలా చాలా రోజులు కూడా ఉంటాయన్నమాట. సో చూసారు కదా, dry fruits laddu మనకు నచ్చిన సైజులో ఇలా చక్కగా ప్రిపేర్ చేసేసుకోవడమే. చాలా ఈజీ అనమాట. ఓన్లీ ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చిన్న పిల్లలు సైతం ఈజీగా ప్రిపేర్ చేస్తారు, అంత ఈజీ. సో డెఫినెట్లీగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది అనమాట. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయన్నమాట. సో వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.